హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త సీరియల్ మొదలవబోతోంది. టైటిల్ పేరు అర్జున్. సాహసమే ఊపిరిగా ఉండే ఒక వ్యక్తి తన ప్రాణ స్నేహితుడిని పోగొట్టుకుని ఎంతో కుమిలిపోతాడు. అసలు తన ప్రాణ స్నేహితుడి మరణానికి కారణం ఏంటా అని వెతికే పనిలో పడ్డ అర్జున్కి చిత్ర విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. వాటిని ఛేదించే పనిలో ఉంటుండగానే తన ప్రాణానికి ప్రాణమైన ఒక అమ్మాయి అదే కూపీలోకి లాగబడుతుంది. ఆమె ప్రాణాలను ఎలా కాపాడాడు, అసలు సమస్యను ఎలా పరిష్కరించాడు అనే ఉత్కంఠమైన విషయాలతో అల్లుకున్నదే అర్జున్. ఇప్పటికే అర్థమై ఉంటుంది కదండి, ఇది ఒక లవ్ కమ్ సస్పెన్స్ థ్రిల్లర్ అని. సో ఇంకెందుకు ఆలస్యం, మొదటి ఎపిసోడ్ సరదాగా ఫన్నీగా మొదలుపెట్టుకుని అలా లవ్ ట్రాక్లో వెళ్తూ ఫైనల్గా సస్పెన్స్ ఏంటో తెలుసుకుందామా మరి. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 1. సమయం ఉదయం 6:15. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు బయట తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. మంచం మీద మత్తుగా పడుకున్నాడు సుహాన్. వేడివేడి కాఫీ కప్ ఒక చేతిలో, న్యూస్ పేపర్ మరొక చేత్తో పట్టుకుని చిరుకోపంతో రూంలోకి అడుగుపెట్టింది సమయ. బెడ్పై రెండు కాళ్ల మధ్య ఆమడ దూరం పెట్టుకుని దిండును నలుపుతూ నిద్రపోతున్న సుహాన్ని చూడగానే చిన్నగా చిరునవ్వు పెదాలపై విచ్చుకుంది ఆమెకు. సుహాన్ చేసే చిన్న చిన్న అల్లరి పనులకు, బద్ధకపు చేష్టలకు అప్పుడప్పుడు కోపం నటిస్తుంది మన సమయ. కానీ తనకు సుహాన్ అంటే పంచ ప్రాణాలు. ఒక్క నిమిషం కూడా తనని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళటానికి నచ్చదు సమయకు. అంత ప్రాణంగా చూసుకుంటుంది. సాధారణంగా సమయ కోపగించుకోవడం కూడా చాలా అరుదు. ఒకవేళ కోపగించుకున్నా సుహాన్ అమాయకపు మొహం, చిలిపి నవ్వు చూస్తూనే కోపం అంతా మటుమాయం అయిపోతుంది. అంత కూల్ పర్సన్ మన సమయ. సమయ ఎప్పుడు ప్రశాంతంగా నవ్వుతూ ఉంటుంది. నిజానికి సుహాన్కి కూడా సమయాలో నచ్చే గుణం అదే. నెమ్మదిగా రూమ్లోకి ఎంటర్ అయిన సమయ అలికిడి శబ్దానికి చిన్నగా మెలకువ వచ్చింది సుహాన్కి. కానీ కళ్ళు తెరవడానికి చాలా బద్ధకంగా అనిపిస్తోంది. మేడం గారు రూమ్లోకి ఎంటర్ అయ్యారంటే ఖచ్చితంగా ముద్దు పెట్టి బుజ్జగిస్తూ లేపుతుంది. ఆ అవకాశాన్ని మిస్ చేసుకోవటం ఎందుకు, కాసేపు నిద్రపోతున్నట్టుగా నటిస్తే సరిపోతుందిగా అని మనసులోనే నవ్వుకుంటూ కళ్ళు విప్పకుండా దిండును ఇంకా గట్టిగా పట్టుకుని పడుకున్నాడు సుహాన్. కానీ అతను ఊహించిన దానికి భిన్నంగా టేబుల్పై న్యూస్ పేపర్ పెట్టి దానిపై కాఫీ కప్ పెట్టిన సౌండ్ వినిపించింది.
ఇదేంటి, మేడం గారు నాపై కోపంగా ఉన్నారా? లేకపోతే ఇలా మౌనంగా ఎందుకుంటుంది? కాఫీ కప్ చేతికి ఇవ్వకుండా టేబుల్ మీద పెట్టిందంటే సంథింగ్ జరిగింది. నిన్న రాత్రి నేను తన కోపం వచ్చేలా ఏం చేసుంటాను అన్న ఆలోచనలో ఉన్నాడు సుహాన్. టేబుల్ మీద కాఫీ పెట్టిన సమయ నేరుగా కిటికీ దగ్గరకు వెళ్ళి విశాలంగా ఉన్న 6x6 window curtain రెండు పక్కలా తీసి అందంగా తాడు కట్టింది. దాంతో లేలేత సూర్యకిరణాలు నెమ్మదిగా వచ్చి సుహాన్ చెంపలను తాకుతున్నాయి. ఖచ్చితంగా మేడం గారికి ఏదో జరిగింది. ఇలా పడుకున్నట్టు నటించే కన్నా చిలిపిగా శుభోదయం చెప్తే గానీ మేడం గారు అలకపానుపు దిగరనుకుంటా అనుకుంటూ తన వైపుగా వస్తున్న గాజుల సవ్వడి వినిపించగానే చటుక్కున చేయి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు సుహాన్. అటువైపు నుండి వినిపించిన స్వరంతో ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళ అంత ఎత్తున ఎగిరిపడ్డాడు సుహాన్. ఏటి బాబు ఇది? మీరిట్లా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు. మీరంతా గొప్పవారు అనుకున్నాను అని చేయి గట్టిగా విదిలించి లాక్కుంది పని మనిషి చామంతి. చామంతి గొంతు వినగానే అప్పటి వరకు సమయ గురించి ఆలోచిస్తూ నిద్రమత్తులో ఊగిసలాడుతున్న సుహాన్కి ఫ్యూజులు ఎగిరిపోయినట్లుగా అనిపించింది. ఇప్పుడేం జరగబోతోంది అన్న కంగారులో తుళ్ళిపడి లేచి మత్తుగా ఉన్న కళ్ళను రెండు చేతులతో రుద్దుకుంటూ మళ్ళీ చూశాడు. ముక్కు చీదుకుంటూ పైటతో తుడుచుకుంటూ కన్నీరు పెట్టుకుంటున్న చామంతి అతని వైపు కాస్త సిగ్గుపడుతూ చూస్తోంది. చామంతి నువ్వా అంటూ బిక్కమొహం వేసుకుని చూశాడు సుహాన్. చెల్లెల్లా చూసుకునే అక్కకి ద్రోహం చేసేయమంటారా? నా మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్న మా బావకి ఏటి సమాధానం చెప్పమంటారు బాబు? మీరిట్టా చేయడం సరైన పద్ధతి కాదు అంటూ సినిమా ఫక్కీలో డైలాగ్ చెప్పి ముక్కు చీదుకుంటున్న చామంతి వైపు ఎగాదిగా చూసి, ఆపుతావా నీనాసా అని గట్టిగా సుహాన్ అరిచేసరికి ఒక్కసారిగా స్టాట్యూలా నిలబడిపోయింది చామంతి. అది కాదు బాబు, మీరిట్టా చేయడం అంటూ మళ్ళీ మొదలు పెడుతున్న చామంతి వైపు గుడ్లు ఉరిమేలా చూసి, ఆపమన్నాను కదా, ఇంకొక్క మాట మాట్లాడావంటే దెబ్బలు పడతాయి జాగ్రత్త. అయినా పొద్దు పొద్దున్నే సమయం రాకుండా నిన్నెందుకు పంపించింది? ఏంటో మేడం గారు వెలగబెడుతున్న రాచకార్యాలు అంటూ కాస్త అసహనంగా మొహం పెట్టుకుని చిరాకుగా సాగదీస్తూ అడిగాడు సుహాన్. సమాధానం చెప్పకుండా ముసిముసి నవ్వులు నవ్వుతున్న చామంతి వైపు కాస్త కనుబొమ్మలు కిందకు దించి, ఏంటి వెటకారం నవ్వు అన్నట్లుగా చూశాడు సుహాన్. నన్ను మాట్లాడొద్దన్నారుగా, అందుకే నేను చెప్పా అని అలిగినట్లుగా మొహం పెట్టింది చామంతి. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? సమయం ఇచ్చి అలసు చూసుకుని తెగ రెచ్చిపోతున్నట్టున్నావు. నా దగ్గర ఓవరాక్షన్ చేసావనుకో పిలక కత్తిరిస్తాను అంటూ దగ్గరగా వచ్చి చిన్నగా బెదిరింపు స్వరంతో చెప్పాడు సుహాన్. అంతే, ఒక్కసారిగా ఏడుపు అందుకుంది చామంతి. హా అని ఏడుస్తున్న చామంతి ఓవర్ యాక్షన్కి కింద నుండి మీద వరకు కాలిపోయింది సుహాన్కి. అసలు నిన్ను కాదు, సమయ సమయ ఎక్కడున్నావు అంటూ గట్టిగా అరుస్తూ డోర్ దగ్గరికి వెళ్తున్న సుహాన్కి చామంతి నవ్వు ఇంకా మండేలా చేసింది.
బాబూ, సమయాక్క ఇంట్లో లేదు, మర్చిపోయినట్టున్నారుగా అన్న చామంతి మాటలకు, అవును నిజమే, సమయ ఇంట్లో లేదు కదా అని కాస్త నిరుత్సాహంగా వెనక్కి వచ్చి బెడ్పై కూర్చుని మోకాళ్లపై రెండు మోచేతులు ఆనించి అరచేతుల్లో తల పట్టుకుని కూర్చున్నాడు సుహాన్. ఏటి బాబు ఇది, మీరెట్టా బాధపడితే అక్కడున్న అక్కకి ఎట్టా ఉంటుందో చెప్పండి. మీరు తన గురించి ఆలోచిస్తూ ఉంటారని ఉదయాన్నే నాకు అక్క ఫోన్ చేసి ఇంటికి వెళ్ళమని చెప్పినది. ఏమో చామంతి, సమయం లేకుండా నాకు ఒక్క క్షణం కూడా గడవడం లేదు. రోజంతా నేను ఆఫీస్కి వెళ్తే తను ఒంటరిగా ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇంట్లో ఉండే ఆ కొద్ది సమయం కూడా నేను ఒంటరితనాన్ని భరించలేకపోతున్నాను. బహుశా అందుకే అంటారేమో ఆడవాళ్ళు బయటకు కనిపించరు కానీ చాలా ధైర్యవంతులని అన్నాడు సుహాన్ నిట్టూర్పుగా. అయ్యో బాబు, దానికేటుంటది, ఒక్క ఫోన్ కొట్టండి, పక్షిలా రెక్కలు కట్టుకునే అక్క మీ ఎదురుగా వాలిపోతాది కదా అంది చామంతి ఉత్సాహంగా 2 అడుగులు ముందుకు వేసి. వద్దు చామంతి, తను ఎప్పుడు రావాలి అనుకుంటోందో అప్పుడే రాని, అంతవరకు నేను ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటున్నాను. సరిపోనాది, ఇద్దరు ఇద్దరే. సరే కానీ నేను టిఫిన్ తయారు చేస్తాను, త్వరగా వచ్చేయండి బాబు అని విజయలు వేసుకుంటూ వంటగది వైపు వెళ్ళిపోయింది చామంతి. సమయ ఆలోచనలతో కాసేపు అక్కడే వాళ్ళ పెళ్లి ఫోటో వైపు చూస్తూ కూర్చున్నాడు సుహాన్. ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో సడన్గా తన ఆలోచన నుండి బయటకు వచ్చి చూశాడు. డిస్ప్లేలో లాటీపై అన్న పేరు చూడగానే చిరునవ్వుతో ఫోన్ లిఫ్ట్ చేశాడు సుహాన్. అరే సుహాన్, ఎక్కడున్నావురా అంటూ కాస్త కంగారుగా అడిగాడు అజయ్. ఏంట్రా లాటీపై, మాటల్లో కంగారు, మనసులో టెన్షన్, ఏం జరిగింది అంటూ చాలా కూల్గా బెడ్పై వెనక్కు చేరబడి అడిగాడు సుహాన్. బాధ్యతలన్నీ నెత్తి మీద పడితే ఇలానే ఉంటుందిరా, అయినా నీకు చెప్పినా వెటకారంగానే ఉంటుందిలే. కానీ ఈరోజు ముఖ్యమైన డెలిగేట్స్ మీటింగ్ ఉన్న విషయం నీకు గుర్తుందా అంటూ ఆదుర్దాగా అడిగాడు అజయ్. గుర్తుండక ఏమవుతుంది, అయినా ఈ మీటింగులు అవి మనకేం కొత్త కాదు కదరా. ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, డెలిగేట్స్ని ఎలా కన్విన్స్ చేయాలో మొత్తం ప్లాన్ రెడీగా ఉంది, సో don't worry అంటూ చాలా కూల్గా సమాధానం ఇచ్చాడు సుహాన్. Don't worry అంటే don't worry, నీకేంటి బాబు ఎక్స్పీరియన్స్డ్ ఫెలోవి, మరి నేను మొదటిసారిగా ఇన్ని బాధ్యతలను మోస్తున్నాను, ఆ మాత్రం టెన్షన్ ఉండదా? ఇంతకీ నువ్వు ఎన్నింటికి బయలుదేరుతున్నావు అన్న అజయ్ ప్రశ్నకు నవ్వుతూ, బాబు లాటిపై, ప్రస్తుతానికి నీ టెన్షన్ పక్కన పెట్టి ఫోన్ పెట్టేస్తే సరిగ్గా 9ంటికి ఆఫీసులో ఉంటాను. లేదు ఈ రామాయణం ఇలానే కంటిన్యూ చేస్తానంటే 12 అయినా వింటూ కూర్చుంటాను అన్నాడు సుహాన్ నవ్వుతూ. అజయ్ సుహాన్ ఇద్దరు కొలీగ్స్గా ఒకేసారి జర్నీ స్టార్ట్ చేశారు. సుహాన్ తన టాలెంట్తో చాలా తక్కువ టైంలోనే మంచి పొజిషన్కి చేరుకున్నాడు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ మాత్రం అలానే ఉంది. అజయ్ కాస్త బొద్దుగా గుండ్రటి ముఖంతో బబ్లీగా ఉంటాడు. అందుకే తనని లాటీపై అని సరదాగా పిలవడం సుహాన్కి అలవాటు. అజయ్కి కూడా సుహాన్ తనని అలా పిలవడం నచ్చుతుంది. అందుకే ఆ పిలుపుని ఎంజాయ్ చేస్తాడు.
అంతవరకు నువ్వు రాకుండా ఉంటే నాకు పిచ్చెక్కుతుందిరా. ఇప్పటికే టెన్షన్తో ఉదయం నుండి 10 సార్లు వాష్రూమ్కి వెళ్లాల్సి వచ్చింది. నువ్వు కాస్త త్వరగా రారా ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు అజయ్. సరేలే, మరీ ఓవర్గా ఆలోచించి హడావిడి పడిపోకు. ఆఫీసులో అన్నీ నేను ముందే సెట్ చేయించాను, నీకేం ప్రాబ్లం రాదు, చీర్ బాయ్ అన్నాడు మన సుహాన్. ఏం చీరో ఏమో, ఈ డెలిగేట్ మీటింగ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా కంప్లీట్ అయిపోయి ప్రాజెక్ట్ మన చేతికి వస్తే ప్రశాంతంగా రాత్రికి చీర్స్ చెప్పుకుందాం అన్నాడు అజయ్ ఉత్సాహంగా. దీనికి మాత్రం నీకు టెన్షన్ ఉండదు కదరా, ఎప్పుడు చూడు అదే పనిలో ఉంటావు అన్న సుహాన్తో, అరే సుహాన్ చెల్లెమ్మ కూడా లేదు కదా, కాబట్టి హోల్ నైట్ ఇరగదీసేద్దాం అంటూ ఫోన్ పట్టుకుని కాళ్ళు చేతులు అటు ఇటు ఆడిస్తూ డ్యాన్స్ చేస్తున్నాడు అజయ్. బాబు లాటిపై మరీ ఎక్కువ ఊగిపోకు, ఏమాత్రం తేడా వచ్చినా బాస్ చేతిలో తమరు బాగోతం ఊహకందని విధంగా మారిపోతుంది. నోరు మూసుకుని ముందు నీకు ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయి అన్నాడు సుహాన్. ఒక్కసారిగా అజయ్కి కళ్ళ ముందు కాలరుద్రుడిగా మారి ప్రళయతాండవం చేస్తున్న తన బాస్ కనిపించాడు. అంతే, నోట్లో వెలక్కాయ పడ్డట్టు అయోమయంగా మారిపోయింది పాపం అతని ఆలోచన. ఏ వెంటనే ఊహల్లోనికి వెళ్ళిపోయావా? అది బాస్ అంటే. కాబట్టి ఎక్స్ట్రాలు కట్టి పెట్టురా లాటిపై అంటున్న సుహాన్ మాటలకు చిన్నబుచ్చుకున్నాడు అజయ్. అర్థమైంది కదా, ముందు ప్రాజెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయి. First chance is the best chance. అనవసరంగా వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకు అన్న సుహాన్ మాటలకు చిన్న పిల్లాడిలా తలాడించి ఫోన్ కట్ చేసేశాడు అజయ్. అదండి ఈరోజు ఫస్ట్ పార్ట్. విన్నారు కదా, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే స్టోరీలో మెయిన్ పార్ట్ అయిన అర్జున్ రావటానికి 1-2 ఎపిసోడ్స్ లేట్ అవుతుంది, టెన్షన్ పడద్దు. లవ్ కమ్ సస్పెన్స్ థ్రిల్లర్ కాదని చెప్పాను కదా, ఎన్నో మలుపులతో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కారణం లేకుండా కాలగర్భంలో కలిసిపోతున్న ఎంతోమంది అభాగ్యులు, అంతు చిక్కని మరణాల వెనుక రహస్యమేంటో కనిపెట్టడానికి ప్రయత్నిస్తున్న ఒక యువకుడు, ఆరోగ్యాన్ని ఆదాయంగా మార్చుకోవడానికి చూస్తున్న ఎన్నో నెగిటివ్ ఎనర్జీస్, ఇలా ఈ నేపథ్యంలో సాగే ఒక సస్పెన్స్ థ్రిల్లరే మన అర్జున్. చదివి ఎలా ఉందో మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే రేటింగ్తో స్టోరీ ఇంకా ఎంతోమంది చదవడానికి ఉపయోగపడుతుంది. సో మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.